Haligeri గ్రామంలోన గొల్ల నాగప్ప కొడుకు మాలింగప్ప ఎద్దులు 12:30 గంటల్లోన 21 ఎకరా పూర్తి చేయడం జరిగింది.
ఈరోజా?
నన్ను
నిన్న నేను పోసింది 12 ఎకరాలు. ఈరోజు నా ఎల్లడగానే నన్ను చూసి పోయాలనుకుని ఈరోజు పోసినాడు.
రెండు బళ్ళు
మీకంటే ఎక్కువ బాసినట్లుంటారు, మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు బాగా సంతోషం ఉంది, ఎందుకంటే మా మామూలుగా కాబట్టి సంతోషం ఉంది మాకు.
నాకు రెండు బళ్ళు
మీరు ఎన్ని ఎకరాలు బాసారు, ఎన్ని ఎద్దులతో బాసారు?
నేను రెండు ఎద్దులతోనే పోసినాను, రెండు బళ్ళు దుల్లుతున్నా.
ఓకే, వాటిని ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా? మీ పేరు?
నా పేరు నల్లగుట్ట, Haligeri మాది.
నల్లగొట్ట. ఏ ఊరు, ఎక్కడండి? అలాగే.
ఆయన పేరు
పొలము మాది 10 ఎకరాలు ఉందన్న, 10 ఎకరాలు 10 సెంట్లు ఉన్నది. మరి ఆనందదే 11 ఎకరాలు. మాము గుంటకు పాసామే, ఎద్దుల వయసులో అవే పాయాలనుకున్నాం, పాసాం, పోతావా లేదా అని పోసాము. 3 పట్లు ఉన్నామన్న. 4 గంటల 22 నిమిషాలు కట్టాము.
పేరు చెప్పు. మీ నాయన, మీ తాత పేరు కరండి, మీ నాయన పేరు చెప్పు.
మరి ఇప్పుడు 5:30కి అయిపోయింది.
మీ తాత
నాన్న పేరు గొల్ల మాలింగప్ప, నాన్న ఆయన కొడుకు అశోక్. 21 ఎకర గుండుకు పాసాము. పొద్దున 4 గంటల 21 నిమిషం 22 నిమిషాలు కట్టాము. ఇప్పుడు 5:30కు వదిలేసాము, అయిపోయింది. మా దగ్గర 10 సంవత్సరాలు అయిందన్న. అక్కడ మా చుట్టాల దగ్గర వాళ్ళు మా చుట్టాలవే. మాము 2 సంవత్సరాలు వాళ్ళ దగ్గర ఉంటే మళ్ళీ మామే తీసుకున్నాం. వాళ్ళు అమ్ముతామంటే మామే తీసుకున్నాము.
12 సంవత్సరాలు అయింది మా తాత.
ఇప్పటికే 12 సంవత్సరాలు అయింది. ఆ ఎద్దులు అయితే ఏమన్నా ఇంకా ఇది ఒక సంవత్సరం పెట్టుకుంటాము. ఒక రోజు 7,000 తెచ్చానన్న, 11 ఎకరాలు గుంటకు వాసి. మరి ఇది ఇక్కడ ఆయన కల్లా మన ఊర్లోనే కొట్టాము, ఆయన కళ్ళకి కానీ పోయి వచ్చాను, పొద్దున్నే చేసి వచ్చాను.
అంత దూరం పోవడానికి
ఎద్దులతో కానీ వంతు దమ్ము ఉంది, పోయామంతే. మనం బాగా పెట్టుకుంటే ఇంకా ఓ సంవత్సరం 2 సంవత్సరాలు వస్తామన్న. మామ 64,000 పన్నావు మాకు ఇవి.
ఎంత ఈ ఆట 1.5 లక్షలు, 2 లక్షలు.
10 సంవత్సరాలు అయింది. 10 సంవత్సరాలు అయిందన్న తీసుకొని 64,000 పన్నవి.
కర్నూలు జిల్లా ఆస్పత్రి మండలము. మా మామూలు ఎద్దులు 12 సంవత్సరాలు అయింది. అక్కడ 2 సాగులు అయినా ఫస్ట్ ఇక్కడ వచ్చి 10 ఏళ్ళు అయినవి. అంతకు ముందే ఒక మతాకు వచ్చినాక ఒక 5 ఏళ్ళకి గిరక పందాము దుడిచినవి. అయినా వద్దన్నాము, మరి దుడిచినాడు వాడు. గ్రామ స్థాయి ఆడినాము,
గ్రామస్థాయిలో ఏ స్థానం వచ్చేసింది?
ఫస్ట్ స్థానం వచ్చింది, మొదటి స్థానం.
గ్రామస్థాయిలో మొదటి స్థానం వచ్చింది. మీ పేరు?
మా పేరు వీరేష్.
Okay, thank you.
కర్నూలు జిల్లా ఆస్పరి మండలం అలిగేరు గ్రామం అన్న. మామ పొద్దున 4 గంటల 22 నిమిషాలకి స్టార్ట్ చేసామే. ఇప్పుడు 5:30కి అయిపోయింది. గుంటకు తోలేము ఒక్క గుంటకుతోనే. ఈ ఎద్దులు తెచ్చుకొని 12 సంవత్సరాలు అయింది. 12 సంవత్సరాలకు గాను ముసలి ఎద్దులతోనే 21 ఎకరా గుంటకు వాసేది పూర్తి చేసాము ఈరోజు.
ఎద్దులు చూసా?
ఎద్దులు ఏం లేదన్నా ఎద్దులతో బాగా భరోసా ఉండే, ఫాస్ట్ అనుకునేమే ఫాస్ట్ అంతే. ఆ పిల్లోడు 25 ఎకరాల వరకు సాగు చేస్తాడు. ఆ పిల్లోడు 10 ఎకరాలు, ఈ మిగతా వాళ్ళు 15 ఎకరాలు చేస్తున్నారు రెడ్డోళ్ళది. మొత్తం 25 ఎకరాలు.
ఓకే, మీ పేరు?
మా పేరు పులిశేఖర్ అన్న.
Okay right.
ప్రేమడాన్ని అందరూ వచ్చారు చూసేకి, జనాలు అందరు రైతులే, గుంటు పోస్తారని అందరూ వచ్చారు. గుంటు కానీ పాసినాము 21 ఎకరా, దానికి అందరూ వచ్చినారు. ఇంకా జనాలు కానీ రాలే, ఇంకా జనాలు ఇంకా చేను నుంచి అని మేము చేసిన సమస్య సంతోషం ఎక్కువ మా ఊరికి.
ఓకే దాదా,
మా చేతనం పని చేసి చూపించాం అంతే. ఇప్పుడు మా చేతనైంది చేసి చూపించాం అంతే. ఒకవేళ చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా కానీ పెద్ద పనిగా చేయొచ్చు, దానికేం సంబంధం లేదు. మరి ఎవరైనా రైతులే, ఎద్దు బలం ఉండదు కాబట్టి మనిషి చేస్తాడు ఆ పని. నా పేరు నల్లగుటాయన.
మీ దగ్గర కూడా మంచి పసులు ఉన్నాయని టాకు, మరి ఏంది విషయం మీకు?
మేము కానీ నిన్న 12 ఎకరాలు గుంటు పోసినామన్నా, రెండు బళ్ళు దూళ్ళు నిన్న 12 ఎకరాలు పోసినాం.
రెండు బళ్ళు తోళ్ళు.
ఓ, మీరు ఎన్ని సంవత్సరాలు దూల రాబట్టి ఎంత పడినాయి?
నేను ఉగాది ముందు తెచ్చినా అన్న, 85,000 పడినా నాకు.
మరి ఇచ్చే అవకాశం ఎవరికైనా ఉందా?
ఏం లేదన్న,
ఇంతకు ముందు చాలా మంది అడిగారు అన్నమాట, ఎంతవరకు అడిగినారు?
ఏం అడలే. కానీ పల్దొడ్డి రామారావుకి అమ్మిన నావే నావే కిలారివి.
దాదాపు
అంటే పసలను బట్టి చేయొచ్చన్న. ఇప్పుడు మనం సొంతం చెప్పే కాదు కదా, మన ఎద్దులను బట్టి మన బట్టి ముందు రైతులు చెప్పగలం మనము. మనం ఎవరు ఎద్దులను పోయి తొలాల అంటే మనం ఏడ చెప్తాము, కాదు కదా. అట్లా అట్లా
రాబోయే కాలంలో కూడా పందాలకు వచ్చే అవకాశం ఉందని చెప్పారు. మీ మాట ఎంతవరకు నిజమంటారు?
ఏ సుతం దేవుడున్నాడు, సుతం అది కానీ అవకాశం వస్తే సుతం. అది
మరి దాదాపు ఇప్పటిదాకా ఏదో కన్ను ఎద్దులకి మీరు చూశారు అవకాశం అన్నట్టు చెప్పారు, ఎంతవరకు నిజం అబద్ధము? ఒక ఆలోచన ఉంది అంటున్నారు.
ఆలోచన అంటే మామూలు చేయాలనుకుంది మాత్రం నిజంగా చేస్తాము. ఒకవేళ అవసరం లేదు దాని దాకా పోము, మేము అనుకుంది అంతే.
ఓకే, చెప్పాలి గట్టి చెప్పాలి. అన్న, ఎక్కడ ఈ రోజు ఇంతమంది రావడానికి కారణం ఏంటి, ఏం జరిగింది ఈ రోజు?
జిల్లా అలిగేరి గ్రామం.
అన్న కర్నూలు జిల్లా ఆస్పరి మండలం అలిగేరు గ్రామం. మేము గుంటుకు పాయాలనుకున్నాము. 21 ఎకరా గుంటకు పాసినాము. పొద్దున్న 4:22 వెళ్ళి సాయంత్రం 5:30 వరకు గుంటకు పాసినాము. మామ వచ్చేసి ప్రజెంట్గా మామ కానీ అమ్మ సుందిరేపు అని ఒక స్వామిని అడిగినాము, పాయచ్చ పోయిరాదా స్వామి అని. పొద్దున్న ఏమి లేదు పాస్తారు, ఖచ్చితంగా పోండి ఏం కాదని చెప్పినాడు. అడిగితే చెప్తే 4 గంటల వెళ్ళి మీరు 6 గంటల వరకు ఎప్పుడైనా కట్టుకోవచ్చు గెలిమని చెప్పినాడు. మాము గుండింది మాతో పాయాలని పాస్తావి. మా వచ్చేసి ఇక్కడ 10 సంవత్సరాలు దుడిచినవి, అక్కడ 2 సంవత్సరాలు దుడిచినావి. మా బంధువులే, ఏరే వాళ్ళు ఏం కాదు. ఎద్దులు అవి 12 సంవత్సరాలు సాగులు ఎద్దులు. ఇప్పుడు వరకు 21 ఎకరా మన వాళ్ళే మొత్తం ఏరే వాళ్ళు వచ్చినారు, మన వాళ్ళు వచ్చినారు. అందరూ ఎవరినైనా కనుక్కోవచ్చు నువ్వు. వీటిని చరిత్ర అంటే ఇవి మారిగా 11 ఎకరాల దాకా వాసి కాసి 11,000 రూపాయలు బాడీ దుడిచిన చరిత్రగానే ఉంది.
వేరే ఊరికి పోయి దుడిచినా, మరి మన ఊర్లోనే కాదు, వేరే ఊరికి కానీ పోయి దుడిచినాయి. అట్లా కానీ చేసినాము. ఏం మాకు కావాలని లేదు, మా ఊర్లో నిన్న మా అన్న కానీ పాసినాడు, మామ పాయల్లా, ఇంకా వేరే వాళ్ళు కానీ పాయొచ్చు అని కాసి చేసినామన్న.
ఇది
2 జాన్ల 6 ఏళ్ళు గుంటకు పారుతుంది. ముగ్గురు డ్రైవర్లు, వేరే వాళ్ళు ఏం చెప్పలేదు, ముగ్గురు డ్రైవర్లు. కొంచెం ఎద్దులు ఎట్లా మారితే మేము ఎట్లా పిలిపిస్తామని చేసి ఒక్కటే జత ఎద్దులు కట్టినవి కరెక్ట్.
యూట్యూబ్ నుండి ఎక్కడ పిలిపిస్తాం మాము.
మా మధ్యలో ఒక గంట గ్యాప్ ఎద్దులకు ఆడాయిడ రెస్ట్, అంతకు తప్పితే ఏదేదో ఏం లేదు. ఇంకా డ్రైవర్లు ముగ్గురే, ఇంకా ఒకటే ప్లాటే లేకపోయా.
మా ఇద్దరు పాస్తామని.
ఆడ వచ్చేసి 10 ఎకరాలు పాసినాము, వీళ్ళందరూ చూసినారు. ఈడొచ్చేసి 11 ఎకరాలు పాసినాము. ఈడ ఇది అది కలిపి మొత్తం 21 ఎకరా పాసినాము.
ఓకే, మీ పేరు?
నా పేరు ఆనంద్.
ఆనంద్.
కొడితే జనాలు.